Velpur Srinivasarao, South Indian Kapu Association ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి damodaram sanjeevaiah గారి పేరు కర్నూలు జిల్లాకి పెట్టాలని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా pawankalyan గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. భారతదేశంలో అత్యంత నిజాయితీ పడినటువంటి ముఖ్యమంత్రి damodaram sanjeevaiah గారు అని చెప్పుకోవచ్చు మనం. అంతేకాకుండా దేశంలో మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయిన మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. మరి పేద ప్రజల యొక్క సంక్షేమానికి, అదేవిధంగా పింఛన్లు కానీ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం తీసు చేసేటువంటి అనేక స్కీమ్స్ను కూడా తీసుకొచ్చినటువంటి ఘనత damodaram sanjeevaiah గారికి దక్కుతుంది. అయితే ఆయన పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరంన్నర పాటు చేయటం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా నాలుగు సార్లు మరి కేంద్ర మంత్రిగా చేశారు, కార్మిక శాఖ మంత్రిగా, అదేవిధంగా భారీ పరిశ్రమ శాఖ మంత్రిగా. అంతేకాకుండా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ కూడా రెండు సార్లు అధ్యక్షుడిగా చేశారు damodaram sanjeevaiah గారు. ఆయన దళిత సామాజిక వర్గం అవటం వల్లే ఆయన పేరు, ఆయన మరణించి ఇప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మరణించారు ఆయన. ఇప్పటికే యాభై రెండు సంవత్సరాలు అయినా కూడా ఆయన పేరు కర్నూలు జిల్లాకు పెట్టాలని చెప్పేసి గత ఇరవై సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నా కూడా ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలేదు. అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా ఇప్పటికి కూడా కుల వివక్ష పోలేదని చెప్పేసి మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారంలో ఏ ప్రభుత్వాలు ఉన్నాయో, ఏ పాలకులు ఉన్నారో వాళ్ళ బంధువుల పేర్లు, వాళ్ళ తండ్రుల పేర్లు మాత్రమే పెట్టుకోవటం కూడా మనం చూసాం. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు మరి అనేక జిల్లాలకి మరి పేర్లు పెట్టడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తొంభై శాతం ప్రజలు దళితులు అనండి, బీసీలు అనండి, మరి కాపు సామాజిక వర్గం అనండి, మరి ఎస్టీలు అనండి, ఈ వర్గాల నుంచి ఏ ఒక్కరి పేరు కూడా పెట్టినటువంటి సందర్భం లేదు. అంతేకాకుండా కేవలం రాజశేఖర గారి పేరు చనిపోయినటువంటి వెంటనే కడప జిల్లాకు పెడతాం, మరి రాష్ట్రంలో కూడా ఒక వంద పథకాలకు పెట్టారు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి పేరు కూడా జిల్లాకు పెట్టారు, అనేక పథకాలకు కూడా పెట్టారు.
నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, రాష్ట్రంలో అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, అనేక సామాజిక వర్గాలు చెందిన వాళ్ళు ఉన్నారు, మరి అనేక మంది త్యాగ పురుషులు ఉన్నారు. మరి అనేక మంది ఉన్నప్పటికీ కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలు, అది కూడా అధికారంలో ఎవరుంటే వాళ్ళ బంధువులకే పేర్లు పెడుతున్నారు. అది సరికాదు. సామాజిక న్యాయాన్ని మరి సాధించాలంటే అందరికీ అవకాశాలు ఉండాలి. మరి కేవలం కొద్ది మందికి మాత్రమే సామాజిక న్యాయం అమలవటం అనేది అది ప్రజాస్వామ్యంలో చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రోజు నూట నాలుగవ జయంతి జరుగుతుంది దామోదరం సంజీవయ్య గారిది. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చాలా సక్సెస్ఫుల్ గా చేయటమే కాకుండా ఈ రోజు వరకు కూడా ఆయనకి సొంత ఇల్లు కానీ ఆయనకి ఒక ఐదు వందల గజాల స్థలం కూడా లేదంటే ఆయన ఎంత నిస్వార్థంగా ప్రజల కోసం, దేశం కోసం, మరి రాష్ట్రం కోసం పనిచేశారని మనం చెప్పుకోవచ్చు. మరి దామోదరం సంజీవ్ గారే కాదు, మరి పేద బడుగు వర్గాల యొక్క ఇళ్ల పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి vangaveeti mohana ranga పేరు కూడా జిల్లాకి అనేక లక్షల మంది అడగటం జరిగింది. ఆ విషయంలో కూడా ఎవరు పట్టించుకోలేదు. అనేక మంది గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మేము అనేక సార్లు డిమాండ్లు చెప్పడం వాళ్ళు పట్టించుకోలేదు. అంతేకాకుండా sardar goutu lachana goud గారు ఉన్నారు, ఆయన కూడా అనేక పోరాటాలు ఉన్నారు, ప్రజల కోసం ఎంతో త్యాగాలు చేశారు. మరి ఆయన పేరు కూడా కనీసం పట్టించుకోలేదు. అంతే మా దళిత కవి gurram jashuva గారు, gurram jashuva గారి పేరు కూడా పెట్టాలని అనేక ధర్నాలు చేయడం జరిగింది మేము. అంటే కాపునాడు ఆంధ్రప్రదేశ్లో పెద్దన్న పాత్ర పోషిస్తుంది. దాంట్లో భాగంగానే మేము నెల్లూరు జిల్లాలో కూడా ఆ పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలని ఒక ఎనిమిది రోజుల వరకు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. తర్వాత మా ఒత్తిడితోనే ఆ రోజు పొట్టి శ్రీరాములు గారి పేరు నెల్లూరు పెట్టడం జరిగింది. అంతే అంతే కేవలం మరి అల్లూరి సీతారామరాజు గారి పేరు కూడా, ఆయన స్వాతంత్ర సమరయోధుడు, ఆయన పేరు కూడా పెట్టాలని కూడా మేము మంగళగిరిలో కూడా నిరాహార దీక్షలు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వాలు వారి బంధువులకి, వాళ్ళు ఎంపిక చేసుకున్న వ్యక్తులకు తప్పితే మరి సామాజిక పరంగా మరి ఆలోచిస్తలేదు. తొంభై శాతం ప్రజలను అవమానిస్తున్నారు. ఇది మంచిది కాదు. గత ప్రభుత్వాలు నిరంకుశంగా నియంత్ర నియంత్రణగా పరిపాలించారు. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాం, సామాజిక న్యాయాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు చెప్పారు. మరి దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. యుద్ధ ప్రాతిపదిక మీద అమలు చేయాలని కాపునాడు డిమాండ్ చేస్తుంది.